అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి మాటలు. మిత్రులారా, ప్రచారం చేసేవారి దగ్గర నాణ్యత ఎదురు చూడవద్దు. ధనవంతుడి దగ్గర ప్రేమను ఎదురు చూడవద్దు. పరిచయస్తుల దగ్గర డబ్బును ఎదురు చూడవద్దు. బంధువుల దగ్గర నిజాయితీని ఎదురు చూడవద్దు. జీవితంలో దేనిని శాశ్వతంగా ఎదురు చూడవద్దు. పై విషయాలను ఎవరైతే జాగ్రత్తగా గమనించి వాటిని అర్థం చేసుకుంటారో వారి జీవితం ఆనందంగా ఉంటుంది.